Baahubali రెండు పాటల కోసం Prabhas దాదాపు ఐదు సంవత్సరాలు కేటాయించాడు. రాజమౌళిపై నమ్మకంతో రెండు పాటల కోసం ఇంతగా కష్టపడ్డ Prabhas కష్టం పూర్తయింది. ప్రస్తుతం Baahubali 2 విడుదలకు సిద్ధమైంది. ఇక ఈ సినిమాకు సంబంధించిన ట్రైలర్ను నేడు లాంఛనంగా విడుదల చేశారు. చిత్ర యూనిట్ సభ్యులు మీడియా సమావేశం ఏర్పాటు చేసి మరీ ఈ ట్రైలర్ను విడుదల చేశారు. ఈ సందర్భంగా విలన్ పాత్రలో నటించిన రాణా Prabhas పై చేసిన వ్యాఖ్యలు అక్కడ వాతావరణంను పూర్తిగా మార్చేశాయి. ట్రైలర్ విడుదల సందర్భంగా మీడియాతో మాట్లాడిన రాణానుద్దేశించి ఒక రిపోర్టర్, మీరు సెకండ్ పార్ట్లో అయినా పాట చేశారా అని ప్రశ్నించాడు. అందుకు రాణా స్పందిస్తూ పక్కన ఉన్న పోస్టర్ని చూపిస్తూ, ఆ పోస్టర్లో భల్లాలదేవుడి స్వరూపం చూస్తుంటే పాటలో కనిపించే వ్యక్తిగా అనిపిస్తున్నాడా అంటూ ప్రశ్నించారు. అదే సమయంలో మొదటి పాటలోని మనోహరి పాటలో మీరు కూడా డాన్స్ చేసి ఉంటే బాగుండనిపించింది అనగా, డాన్స్ వేయడం Prabhas పని, నేను నా పని చూసుకుంటూ ఉన్నా, అమ్మాయిలతో డాన్సులు వేసుకుంటూ Prabhas చేరితే తాను మాత్రం పని చూసుకున్నాను అంటూ రానా వ్యాఖ్యలు చేయగానే అంతా కూడా గట్టిగా నవ్వారు. హీరోగా మంచి క్రేజ్లో ఉన్న సమయంలో విలన్గా నటించేందుకు రానా ఒప్పుకోవడంతో ఈ సినిమా స్థాయి పెరిగిందనే చెప్పుకోవాలి.
Please subscribe.
Hi, it's me Purna. Please subscribe.